నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి.
నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు.
నశించాలి. జిందాబాద్.
AITUC.
జిందాబాద్.
CITU.
జిందాబాద్.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. నేను అది చేస్తున్నా, ఇది చేస్తున్నాను. అచ్చా దిన్ ఆగే అంటున్నాడు మోదీ సారు. అచ్చ దినాలేమో గాని సత్య జనాలోరన్న. అచ్చే దిన్ ఆగే అంటున్నాడు మోదీ సారు. అచ్చ దినాలేమో గాని సత్య జనాలోరన్న. ఎల్లను దాటిన నల్ల ధనం తెచ్చి పంచుతనే, ఎల్లను దాటిన నల్ల ధనం తెచ్చి పంచుతనే, నయా పైస వంచలేని నయవంచకు బోరన్న. అచ్చా దిన్ ఆగే హై అంటున్నాడు మోదీ సారు. అచ్చ దినాలేమో గాని సత్య జనాలోరన్న. ఆనాడు ఆంగ్లేయులు పని విధానం లేకుండా పనిచేస్తున్న కార్మికుల చట్టాలలో మనం పోరాటం చేసి స్వతంత్రానికి పూర్వం 8 గంటలు సాధించుకున్న దాన్ని మళ్ళీ 12 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడానికి అక్కడ పావులు కలుపుతుడు.
ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా దేవరుప్పుల మండల కేంద్రంలో వామపక్ష పార్టీ కార్మిక రంగాల అన్ని కూడా భాగస్వామ్యమై ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ దేవరుప్పుల అంబేద్కర్ దగ్గరికి కూడా ఈ ర్యాలీ రావడం జరిగింది. దీని ఉద్దేశం భారతదేశంలో 4 లేబర్ కోడ్లను నూతనంగా మోడీ ప్రభుత్వం ఆమోదించింది. దాన్ని రద్దు చేసేదాకా పోరాటం చేయాలనే కోసం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు 9వ తారీఖు, జూలై 9వ తారీఖు రోజు నిర్ణయం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్ని మండల కేంద్రాలలో రాస్తారోకోలు నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకు ఈ 4 లేబర్ కోడ్ల వల్ల ఎందుకు ఈ నష్టం ఉందంటే, గతంలో 8 గంటల పనిదినాన్ని ఉద్యోగ రంగం చేసేది, ఇప్పుడు 12 గంటల పనిదినాన్ని వాళ్ళు ఆమోదం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం భాగంలో అది రద్దు చేయాలి. రద్దు చేయకపోతే తన కార్మికుడు కనీసానికి మూడు వ్యవధిగా దీన్ని విభజించింది 24 గంటల పనిదినాన్ని.
8 గంటలు కార్మికుడు పనిచేయాలి, 8 గంటలు కుటుంబం కోసం జీవించాలి, 8 గంటలు నిధులోత్సవాల కోసం ఆ రోజు కార్మిక చట్టం సైన్స్ గా అది కమ్యూనిస్టులు పోరాటం చేసిన సాధించిన చట్టాన్ని ఈ రోజు మోడీ ప్రభుత్వాన్ని దీన్ని రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తాం. గతంలో కూడా రైతుల పట్ల నల్ల చట్టాలను తీసుకొస్తే ఆ నల్ల చట్టాలు 12 నెలలు పోరాటం జరిగింది. ఆ 12 నెలల పోరాటంలో 700 మంది ఢిల్లీలో చనిపోయిన తర్వాత మోడీ ప్రభుత్వంలో భాగస్వామి పార్లమెంట్ లో తప్పు క్షమాపణలు ఏ పార్లమెంట్ సభ్యులు ఇంతవరకు ముఖ్య ప్రధానమంత్రి తప్పు ఒప్పుకున్న ప్రధానమంత్రి ఎవరు లేడు. మోడీ గారు తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ప్రకటనలు చేసి తప్పని ఒప్పుకున్న పరిస్థితి ఉంది. అట్లా ఈ లేబర్ కోడ్లను కూడా ఈ రోజు రద్దు చేయాలి, తప్పని క్షమాపణ చెప్పాలి భారతదేశ ప్రజలకని మేము ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే ఈ రోజు రేపు లేబరు కనీసానికి ఏడుగురు ఒక కంపెనీలో కానీ ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నప్పుడు ఒక ఏడుగురితో ఉంటే ఒక కమిటీ వేసుకోవడానికి, ఒక కార్మికుల హక్కుల కోసం ఆ కమిటీని ఆమోదించుకోవడానికి రిజిస్టర్ చేసుకునే అధికారం ఉండే ఆ చట్టాలను కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చింది. రేపు అవసరం అయితే కార్మికుడు కూడా పనిచేస్తే కనీసానికి 2 రూపాయలు సరిపోతలే కూలీ అడిగే ప్రసక్తి లేకుండా పోతా ఉంది. ఈ రోజు ఉపాధి హామీ చట్టం గతంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం UPA 1లో తీసుకొచ్చిన వామపక్ష పార్టీ మేరకు ఒత్తిడి మేరకు ఆ రోజు వచ్చిన చట్టాన్ని కూడా ఈ రోజు నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంగా ఈ రోజు బస్సు రంగం కావచ్చు, ఆర్టీసీ రంగం కావచ్చు, అదేవిధంగా LIC సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రైవేట్ రంగం చేసింది. ఆ ప్రైవేట్ రంగాన్ని కూడా ప్రభుత్వ సంస్థలుగా గుర్తించాలనే కోసం మేము అన్ని కార్మిక సంఘాల నుంచి దేవరుప్పుల మండలం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు కాక అదే కాక మీరు అమలు చేయకపోతే గత ప్రభుత్వాలకు ఏదైతే గతి పట్టిందో నీకు కూడా మోడీ గారు ఆ గతి పడుతుంది. రేపు నువ్వు కూడా జైల్లో పోయే పరిస్థితి కాడికి వస్తాని కోసం మేము వామపక్ష పార్టీగా డిమాండ్ చేస్తాం.
సమ్మె సందర్భంగా మా కామ్రేడ్ మాట్లాడింది కదా, మేము సుధా దేవరుప్పుల మండలం నుంచి వెళ్ళి AITUC CITU నాటి నుంచి వెళ్ళి నేటి వరకు నరేంద్ర మోడీ మూడోసారి గెలిచినా అనే ఒక విర్రవీగుడు తప్ప రైతులకు అన్యాయం చేసుకుంటూ ఇక్కడ కార్మిక వర్గాలకు న్యాయం లేకుండా కార్మికుల కష్టాలను దోసుకు తిందామని చెప్పేసి 12 గంటలు ఆ రోజులలో కమ్యూనిస్టు పార్టీలు 18 గంటలు ఉన్నదాన్ని ఇవాళ 12 గంటలకు తీసుకొచ్చి మళ్ళీ ఇదే రోజు 12 గంటల నుంచి 8 గంటలు ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ పోరాటాలు కొనసాగడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ దృష్టిలో, అమిత్ షా దృష్టిలో ఏముంది అని అంటే ఈ ఎర్రజెండా వాళ్ళు ఏం చేస్తారు, మేము ఛత్తీస్గఢ్ అడవులలో నక్సలైట్లను చంపినట్టుగా వీళ్ళని తొక్కిపడదామని ఆలోచనలతోని వాళ్ళు విర్రవీగడం తప్ప అది వాళ్ళ కాకపోతే ఈ కార్మికులను చంపుతాండొచ్చు, నక్సలైట్లను చంపుతాండొచ్చు, ఒక లీడర్ల ఎర్రజెండా పార్టీని అయితే చంపలేరు మీరు. అది ఎప్పుడు నాకు గుర్తుపెట్టుకోండి నరేంద్ర మోడీ గారు, ఇక తిరుగుబాటు స్టార్ట్ అయింది అని అంటే మీ బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నాము, బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడైతే కార్మికులకు అన్యాయం జరుగుతుందో, ఒక రైతుకు అన్యాయం జరుగుతుందో, ఒక భవన నిర్మాణ సంఘం కార్మికులకు అన్యాయం జరుగుతుందో ఎర్రజెండా పార్టీలు AITUC కానీ CITU కానీ అన్ని ముందుకొచ్చి ఈ పోరాటాలు ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ దేవరుప్పుల మండల ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ విప్లవ వందనాలు తెలుపుకుంటున్నాను.
వెనకాడేది లేదు మీరు ఎన్ని లేబర్ కోడ్లను తీసుకొచ్చినా కానీ దానికి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంతకుముందు ఢిల్లీలో రైతాంగం పోరాడిరు, వాళ్ళు ఎంతో మంది అమరులైనారు. ఈ ఎర్ర జెండా కింద ఎంతో మంది పోరాడి అమరులైనటువంటి వాళ్లకు గుర్తు చేసుకుని మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. దానిలో భాగంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఈ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. లేని ఎడల ఇంకా ఇటువంటి సమ్మెలు కానీ, ఇటువంటి రాస్తారోకలు కానీ, ధర్నాలు కానీ ఉధృతం చేస్తామని ఈ ప్రజలకు, ఈ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఈ 4 లేబర్ కోడ్లు అంటే ఏంటి అనేది కొంతమందికి తెలియదు. ఒకటి 18 గంటలు, ఒకప్పుడు 18 గంటలు చేస్తే మన ఎర్ర జెండా కింద మన కార్మికులు కొట్లాడి 12 గంటలు తెచ్చి, 12 గంటల నుంచి కొట్లాడి 8 గంటలు తీసుకొచ్చినటువంటి మన ఎర్ర జెండా, దానికి పోరాడి ఎంతో మంది అమరులైనారు. దానిలో భాగంగా ఇప్పటికైనా ఈ నరేంద్ర మోడీ 12 గంటలు పని చేయాలని కార్మికులను దోసుకు తింటాను, భయపెడుతుండు. నువ్వు ఎన్ని చేసినా కానీ, నువ్వు ఎన్ని అణగదొక్కాలని చూసినా కానీ మేము అణగదొక్కడానికి సిద్ధంగా ఉన్నాం మిమ్మల్ని. మీరు అనుకుంటున్నారు ఓట్లు అయిపోయినాయి, మమ్మల్ని ఏం చేస్తారు ఏం కదా అనుకుంటున్నారు. ఈ శ్రామికుల కష్టాలు దోసుకొని మీరు ఎన్నడూ బాగుపడరు. ఎందుకంటే కార్మిక సంఘాలు లేని మీరు బాగుపడరు. ఈ కార్మికులు కావాలంటే రోడ్లు ఊడ్చినా కానీ, గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, మున్సిపాలిటీ సిబ్బంది కానీ, ఒక బస్తా వేయాలన్నా కార్మిక సంఘాలు కావాలి, హమాలీ సంఘం కావాలి, ఒక ఇల్లు కట్టాలన్నా భవన కార్మిక సంఘం కావాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్మిక సంఘాలు ఉన్నాయి. కావున దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ మొండి వైఖరి నశించాలి. ఇప్పటికైనా ఆలోచించి ఈ ప్రజల పట్ల, ఈ కార్మిక సంఘాల పట్ల ఆలోచించాలని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.